Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో రకరకాల పోపుల బాక్సులను అయితే చూపించబోతున్నాను. దీన్ని స్పైసెస్ బాక్స్ అని, పోపుల డబ్బా అని, పోపుల బాక్స్ అని రకరకాలుగా పిలుస్తారు.
Bullet
దీనిలో ఈరోజు నేను ఆరు టైప్స్ ఆఫ్ పోపుల డబ్బాలను అయితే చూపిస్తాను. లాస్ట్ వన్ నేను ఫైనల్గా లాస్ట్ వన్ సెలెక్ట్ చేసుకున్నాను, అది లాస్ట్లో చూపిస్తాను. ఇది ప్లాస్టిక్ది. ఇది రౌండ్గా తిరుగుతుందన్నమాట. మనకి కన్వీనియంట్గా ఉండడం కోసం ఇలా రౌండ్గా తిప్పుకుంటూ మనం ఏది కావాలో అది తీసుకోవచ్చు. ఇలా ఒక షేప్ ఇచ్చారు, ఆ షేప్లో పట్టేలాగా ఈ బాక్సెస్ని అయితే డిజైన్ చేశారు. మధ్యలో కూడా ఉండే గ్యాప్ని ఫిల్ చేయడానికి నీట్గా డిజైన్గా అయితే ఈ బాక్సెస్ అయితే ఇచ్చారు. ఇలా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. సో మనం ఏమైనా కర్రీలో వేసుకోవాలన్నప్పుడు మనకి కన్వీనియంట్గా ఉంటుంది. ఇది లుక్ వైజ్ చూడ్డానికైతే చాలా బాగుంది, కానీ plastic bowls అయితే కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నాయనే చెప్పాలి.
Super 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 super.
బాక్స్ అంతా అయితే బాగుంది, లోపల ఉండే వైట్ బౌల్స్ మాత్రం కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నాయనే చెప్పాలి.
అవును.
ఇది స్టీల్ బాక్స్ అనమాట. నెక్స్ట్ ఇది, ఇవి రెండు సేమ్ ఒకే టైప్ ఒకేలా ఉంటాయి, కొంచెం డిజైన్ మాత్రం చేంజ్ అంతే. మనకి పైన గ్లాస్ రావడం వల్ల ఇవి రెండు కూడా లోపల ఉండేవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. పైనుండే మూతకి గ్లాస్ అయితే అటాచ్ అయ్యి వచ్చింది. దీనిలో ఇలా స్పూన్ సపరేట్ ఇచ్చారు. ఈ బౌల్స్ కూడా గ్లాసెస్ టైప్లో కొంచెం పెద్ద సైజులోనే వచ్చాయి. ఈ రెండు బాక్సెస్ కూడా క్వాలిటీ వైజ్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది నేను ఆల్రెడీ ఇప్పుడు యూస్ చేస్తున్న బాక్సు. ఇది ఫుల్ స్టీలు, పైన ఒక లిడ్ వచ్చింది, అలానే దానిపైన క్యాప్ అయితే వస్తుంది. లోపల బౌల్స్ కూడా ఇలా కొంచెం వెడల్పుగా బాగున్నాయి.
సరేనా నాన్న అనుకున్నాను.
ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. దీనికి టూ స్పూన్స్ కూడా ఇచ్చారు. స్పూన్స్ ఈ వీడియోలో మిస్ అయ్యాయి. ఇది ఇప్పుడు నేను యూస్ చేస్తున్నది. ఇప్పుడు కొత్తగా తీసుకున్నది లాస్ట్లో చూపిస్తాను. ఇది కూడా క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కొంచెం డిఫరెంట్, వీటన్నింటికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇత్తడి టైప్లో వచ్చిందనమాట. ఇది ఇత్తడి కోటింగ్ అని నేను అనుకుంటున్నాను. దీనికి ఇంకొక సపరేట్ వీడియో కూడా చేశాను, మీరు కావాలంటే ఛానల్లో చెక్ చేయొచ్చు. దీనిలో ఇలా స్పూన్ సపరేటు, అలాగే లోపల ఈ బౌల్స్ బౌల్స్ బాక్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ ఇత్తడి కోటింగ్ కాబట్టి నేను అంతా దీన్ని ప్రిఫర్ చేయలేదు. పాతకాలం వస్తువులు ఎక్కువ ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది. ఇది పైన ఇలా డిజైన్తో చూడ్డానికైతే చాలా బాగుంది, అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. బట్ ఇది ఆ ఇత్తడి అనేది కోటింగ్ ఏమో అనే డౌట్తో నేను దీన్ని ఎక్కువ ప్రిఫర్ చేయలేదు. నెక్స్ట్ ఇది నేను ఇప్పుడు కొత్తగా తీసుకున్న బాక్స్ అనమాట. ఇది నాకు చూడ్డానికి చాలా నచ్చింది. సో వీటన్నింటిలో ఫైనల్లీ దీన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను.
ఈ బాక్స్ డిజైన్ అలాగే బౌల్స్ డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఫైనల్గా దీన్ని అయితే తీసుకున్నాను. ఇలా డైమండ్ డిజైన్ అలాగే స్క్వేర్ షేప్లో నైన్ బాక్సెస్ అయితే వచ్చాయి. దీనిలో అన్నీ రౌండ్ షేప్లోనే ఉన్నాయి. ఇదొకటి నాకు స్క్వేర్ షేప్లో దొరికింది. సో కొంచెం డిఫరెంట్గా ఉందని ఇది తీసుకున్నాను. ఇప్పటివరకు చూసిన అన్నింట్లోనూ మ్యాక్సిమం సిక్స్ లేదా సెవెన్ బౌల్స్ అయితే వచ్చాయి. దీనిలో అయితే నైన్ బౌల్స్ వచ్చాయి. కొంచెం చిన్నగా ఉన్నా కూడా చూడ్డానికి చాలా బాగుంది, అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంది. సో దీనిలో అయితే అన్నీ నింపేశాను. ఇలా దీన్ని అయితే ఫైనల్గా రెడీ చేశాను. ఈ బాక్సెస్ అన్నీ కూడా నేను మీషోలోనే పర్చేస్ చేశాను. మీకు దీనిలో ఏ బాక్స్ అయినా నచ్చినట్టయితే మీరు దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని సెర్చ్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో మీకు ఏ బాక్స్ నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అన్బాక్సింగ్ అండ్ review వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.